నమస్తే, welcome to #U. నేను మీ రాజేష్. వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో కల్తీ తిరుమల లడ్డు చేసినటువంటి వ్యవహారం తీవ్ర స్థాయిలో దుమారం రేపుతోంది. అయితే ఇప్పుడు గతంలో ఎవరైతే కల్తీకి పాల్పడ్డారో, ఎవరైతే వీళ్ళంతా కూడా పెద్ద ఎత్తున ఒక స్కామ్ లాగా చేశారో వాళ్ళందరినీ కూడా అరెస్టుల పరంపర కొనసాగుతుంది. కానీ అప్పుడు చైర్మన్గా ఉన్నటువంటి వైవి సుబ్బారెడ్డిని మాత్రం ఇప్పటిదాకా ఇంకా అరెస్ట్ దాకా వెళ్ళనటువంటి పరిణామం. కానీ సీన్ కట్ చేస్తే ఇప్పుడు నెక్స్ట్ తదుపరి అరెస్ట్ కూడా జరిగే అవకాశం ఉందనే చర్చ విస్తృతంగా సాగుతోంది. మరోవైపు ఆయన పాత్ర కూడా ఉంది అని కూడా తేట తెల్లమవుతోంది. మరోవైపు సిట్ విచారణ కూడా చాలా విస్తుపోయే వాస్తవాలు వెలికి చూస్తూ ఉన్నాయి. మరోవైపు వైఎస్ఆర్సీపీ అధికారం కోల్పోయిన తర్వాత కూడా ప్రధానంగా తిరుమల బేస్ చేసుకుని తీవ్ర స్థాయిలో ఆరోపణలు చేయటం, తీవ్ర స్థాయిలో టార్గెట్ చేయటం, తిరుమలలో ఏదో ఒక విధ్వంసం సృష్టించేలాగా ఏమీ లేని దగ్గర కూడా కొంత క్రియేట్ చేసే ఒక కార్యాచరణను వైఎస్ఆర్సీపీ పూనుకున్నట్టుగా తెలుస్తుంది. రీసెంట్ టైమ్స్లో అక్కడ దర్శనాలకు సంబంధించినటువంటి వివాదంలో కూడా వైఎస్ఆర్సీపీ నాయకుడే అక్కడ స్లోగన్స్ చేసి అక్కడ ప్రస్తుతం ఉన్నటువంటి చైర్మన్ బిఆర్ నాయుడుకు వ్యతిరేకంగా కొంత దాని మీద ఒక డ్రైవ్ లాగా తిరుమలని కొంత వ్యతిరేకంగా వైఎస్ఆర్సీపీ డ్రైవ్ చేస్తున్నటువంటి పరిస్థితి. అంటే హిందూ మనోభావాలతో ఖచ్చితంగా వైఎస్ఆర్సీపీ గేమ్ ఆడుతున్నట్టుగా, పొలిటికల్ గేమ్ ఆడుతున్నట్టుగా, రాజకీయం చేస్తున్నట్టుగా అర్థమవుతుంది. అంటే తద్వారా ఖచ్చితంగా రాజకీయంగా తిరుమల ద్వారా లబ్ధి పొందాలని ఒక టార్గెట్ వైఎస్ఆర్సీపీ కనిపిస్తోంది. సో మాట్లాడదాం ఇవే అంశాలకు సంబంధించి. మనతో పాటు కొత్త రవీంద్రబాబు గారు రాజకీయ విశ్లేషకులు జాయిన్ అవుతున్నారు, డిస్కస్ చేద్దాం. సార్ నమస్తే.
నమస్తే.
సార్, తిరుమల గురించి మనం మాట్లాడాం ఒకసారి, కల్తీ లడ్డు వ్యవహారం గురించి. అనేక సందర్భాల్లో ఏ ఏ డైరీలు ఎట్లా కల్తీ చేసింది, ఆ రిపోర్ట్స్ ఏంటి, ఆ విచారణ పరంపర అంతా మాట్లాడాం. కానీ ఇప్పుడు సీన్ కట్ చేస్తే అసలు ఇప్పుడు సిట్టు తేల్చింది అసలు నెయ్యే కాదు దాంట్లో వాడింది అనేది తెర మీదకి వస్తాం. నిజంగా కూడా ఒక రకంగా షాకింగ్ అనిపిస్తుంది. అంటే ఇప్పటిదాకా మనం ఎంతో నమ్మకంగా తిరుమల దేవదేవుడి ప్రసాదాన్ని చాలా అపురూప పవిత్రంగా మనం తీసుకుంటూ ఉంటాం. అట్లాంటి దాంట్లో కల్తీ చేసి అనిమల్ ఫ్యాట్స్ ఉంటాం అనేది ఒక షాకింగ్ అయితే, అసలు నెయ్యే కాదంటే లాస్ట్కి వీళ్ళు ఏం వాడారు, అసలు అంత పవిత్రమైనటువంటి లడ్డును కూడా ఇంత అపవిత్రం చేయాల్సినటువంటి అవసరం ఏంటి వచ్చింది అసలు?
2024 సెప్టెంబర్ 20వ తారీఖు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఒక సమావేశంలో తిరుమల tirupati laddu పవిత్రమైన లడ్డూలో కల్తీ జరిగింది గతంలో, అది కూడా మన పవిత్రంగా భావించే లడ్డుకు వాడే నెయ్యిలో జంతువులకు సంబంధించిన అవశేషాలు ఉన్నాయి, అంత భారీగా కొవ్వు ఇటువంటి జరిగినాయి అని ఆయన చెప్పినప్పుడు భారతదేశంలో ఉన్న వాళ్ళందరూ హిందువులనే కాదు, ప్రతి ఒక్కరు మనోభావాలు తీవ్రంగా దెబ్బతిన్న పరిస్థితి.
ఎస్, అవశేషాలు, జంతువుల కొవ్వు అనుకోండి ఇంకా.
ఆ సందర్భంలో అందరూ షాక్కు లోనయ్యారు. ఒకటి. రెండోది, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈ ప్రకటన జరిగిన తర్వాత తీవ్రంగా ఉలిక్కిపడి రకరకాల కామెంట్స్ చేసినాయి. సరే, అది వేరే విషయం. సుప్రీంకోర్టు కూడా వెళ్ళారు.
వాళ్ళ సుప్రీంకోర్టు డైరెక్షన్స్ ప్రకారం వీళ్ళు ఒక స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీం వేశారు. అంతకుముందే స్టేట్ లెవెల్లో వేశారు.
క్రియేట్ చేసి
సరే, సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ ప్రకారం డిఫరెంట్ పీపుల్ నుంచి తీసుకొచ్చి ఒక సిట్ ఏర్పాటు చేశారు. దీని మీద మనం చాలా సందర్భాల్లో అప్పట్లోనే అది నెయ్యి కానే కాదు, ఆర్టిఫిషియల్గా తయారు చేసిన లిక్విడ్ అని చెప్పి మనం డీటెయిల్డ్ అనాలిసిస్ చేసుకున్నాం. అయితే ఇప్పుడు ఈ విచారణ చాలా వేగవంతంగా జరుగుతుంది అని చెప్పవచ్చు. ఎందుకంటే ఇప్పుడు తేల్చిన అంశం, వెలుగులోకి వచ్చిన అంశం, బాగా సోషల్ మీడియాలో ట్రోల్ అవుతున్న అంశం ఏంటంటే, మనం గతంలో అనాలిసిస్ చేసిన మాదిరిగానే నెయ్యిలో కల్తీ జరగలా,
అసలు నెయ్యే కాదు,
నెయ్యిలో కల్తీ జరగలా, అది అసలు నెయ్యే కాదు. నెయ్యిలో కల్తీ జరిగితే కదా, అసలు నెయ్యి కాని ఒక లిక్విడ్ని ఆర్టిఫిషియల్గా మ్యానుఫ్యాక్చరింగ్ చేసి పవిత్రమైన లడ్డు తయారు చేయడానికి వాడారు.
అంటే అడల్ట్రేషన్లో కూడా పీక్స్.
అసలు అడల్ట్రేషన్ అని అనలేము, అది నెయ్యే కాదు, నెయ్యిని లాగా ఉండే పదార్థాన్ని కృత్రిమంగా సృష్టించారు. ఈ విషయం నేను గతంలో ఎన్డీడీబీ రిపోర్ట్ వచ్చినప్పుడు అందులో ఫస్ట్ నెయ్యిలో ఉండాల్సింది ఫస్ట్ బేసిక్ పారామీటర్ ఏంటంటే బ్యూట్రిక్ యాసిడ్. కానీ ఎన్డీడీబీ రిపోర్ట్లో ఈ నెయ్యిలో అసలు బ్యూట్రిక్ యాసిడే లేదు, అంటే అసలు నెయ్యే కాదు అని అప్పట్లోనే నేను చాలాసార్లు ప్రస్తావించా.
ఎస్, చెప్పారు అవును
ఎట్లా ప్రాసెస్ చేశారు, మ్యానుఫ్యాక్చర్ చేశారు అనే కెమికల్స్ డీటెయిల్స్ కూడా మనం మాట్లాడుకున్నాం.
అవును.
సో ఇప్పుడు ఫైనల్గా వీళ్ళు కంక్లూడ్ చేసింది విచారణలో ఏంటంటే, పామాయిల్ రకరకాల ఆర్టిఫిషియల్ ఫ్లేవర్తో ఉన్న పదార్థాలను తీసుకొని నెయ్యిలాగా క్రియేట్ చేశారు. ఇందులో ఇంకొకటి ఏంటంటే పామిక్ యాసిడ్ కంటెంట్ 25% ఉంది ఎన్డీడీబీ రిపోర్ట్ ప్రకారం. యాక్చువల్గా అది 25% ఉంది అని అంటే అది కలర్ రావటం కోసం వాడి ఉండి ఉండవచ్చు, దాని రేటు తక్కువ కాబట్టి, అంటే ఆర్టిఫిషియల్గా తయారు చేసిన ఈ లిక్విడ్కి. అయితే సరే, ఇది ఒక అంశం. రెండోది, ఈ ఉత్తరాఖండ్లో ఉన్నటువంటి ఆ బోలే బాబా డైరీ గతంలో డిస్క్వాలిఫై అయింది తిరుమలకి నెయ్యి సప్లైకి. అప్పుడు డిస్క్వాలిఫై అయిన ఆ ఉత్తరాఖండ్కి సంబంధించిన డైరీ ఈ ఏఆర్ డైరీని, వైష్ణవ డైరీని తెర ముందుకు పెట్టి వీళ్ళకి కాంట్రాక్ట్ ఇప్పించుకొని తెర వెనక వాళ్ళు ఆడిన వింత నాటకం ఇది. ఇప్పుడు తేలిన అంశం
అంటే టెండర్ల వరకు వచ్చినాయి, సప్లై చేసింది ఒకరు.
ఇప్పుడు తేలిన అంశం ఏంటంటే, ఉత్తరాఖండ్లో ఉన్న ఆ బాబా డైరీకి సంబంధించి వాళ్ళు అసలు పాల సేకరణ ఇంతవరకు ఆ ఏరియాలో చేయలేదని సిట్టు తేల్చేసింది.
మరి పాల సేకరణ చేయడం నెయ్యి ఎక్కడికి వెళ్ళి వస్తుంది?
నెయ్యే కాదు కాబట్టి పాల సేకరణే అసలు చేయలేదు అనేది కన్ఫర్మ్డ్ సిట్టు తేల్చింది విచారణలో.
అసలు డైరీ అన్నా ఉందా కనీసం అక్కడ, లేదంటే కేవలం ఆన్ పేపర్ డైరీలు అవన్నీ?
డైరీ బోర్డ్ మీరు అడిగిన మాటకి చెప్తా, మీరు ఆ వెబ్సైట్లోకి వెళ్తే ఒక వ్యాన్ మీద బోలాబాబా డైరీ అని ఉంటుంది అంతే, ఇంకా వేరే ఏముండదు, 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 ఏముండదు.
అంటే ఇండస్ట్రీ కానీ ఏ కంపెనీ కానీ డైరీ ఫార్మ్స్ కానీ ఏముండవు.
అక్కడ మ్యానుఫ్యాక్చరింగ్ ఫెసిలిటీ లేదు ఒకటి, రెండోది రైతుల దగ్గర నుంచి పాల సేకరణ చేయలేదు. మరి నెయ్యి ఎక్కడొచ్చింది? ఆర్టిఫిషియల్గా తయారు చేశారు. అందులో ఏమేం పదార్థాలు వాడారు అనేది పూర్తి స్థాయిలో విచారణ ఉంది.
అంటే జీడిమెట్ ఇండస్ట్రీ ఇలాంటి ఒక ఇండస్ట్రీలో తయారు చేసి తీసుకొచ్చి పడదొబ్బినట్టుంది.
ఎస్ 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 ఎస్, ఇప్పటి వరకు 5 డైరీకి సంబంధించిన వ్యక్తులను అరెస్ట్ చేశారు. తర్వాత 3 తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించిన వాళ్ళని తీసుకున్నారు. ఇప్పుడు విచారణలో ఫర్దర్గా అసలు ఇది ఎట్లా తయారు చేశారు, ఆర్డర్ ఎందుకు ఇచ్చారు, ఎవరి ద్వారా ఇచ్చారు, ఎవరు ఇవ్వమంటే ఇచ్చారు, ఎవరు లబ్ధి పొందారు అనేది ఇప్పుడు వెలుగులోకి రావాల్సిన అంశాలు.
కానీ ఇక్కడ ఇట్లాంటి టెండర్లు కానీ ఇటువంటివన్నీ కూడా తిరుమల తిరుపతి బోర్డు సంబంధించినటువంటి డెసిషన్ తీసుకోవాలి కదా. మరి అప్పట్లో తిరుమల బోర్డు మెంబర్లు దాదాపుగా 15 మంది 20 మంది బోర్డు మెంబర్లు ఉంటారు, బోర్డు చైర్మన్ ఉంటారు, మరి వాళ్ళందరూ కూడా బాధ్యత వహించాలి కదా.
ఇప్పుడు అప్పట్లో బోర్డు చైర్మన్గా వ్యవహరించినటువంటి వ్యక్తి వైవీ సుబ్బారెడ్డి. సరే, అతను అన్యమతస్థుడు అన్న వివాదంలోకి నేను వెళ్ళట్లా, అది పక్కన పెడదాం. అయితే ఇప్పుడు ప్రజెంట్ స్టేటస్ అదే, నేను దాని జోలికి వెళ్ళదలుచుకోలేదు.
దానికి వాళ్ళు జస్టిఫికేషన్ ఇచ్చుకున్నారండి గతంలో అనేక సందర్భాలు.
ప్రజెంట్ స్టేటస్ ఏంటంటే వైవి సుబ్బారెడ్డికి సంబంధించిన పిఏ అయ్యప్ప ఇప్పుడు అతన్ని అదుపులోకి తీసుకున్నారు విచారణలోకి. 2 రోజుల నుంచి విచారణ జరుగుతుంది. విచారణలోకి ఇప్పుడు ఏమైందంటే ప్రొక్యూర్మెంట్ కమిటీ ద్వారా ఇది ఆర్డర్ ఇవ్వాల్సిన అవసరం ఉంది. ప్రొక్యూర్మెంట్ కమిటీ ఆర్డర్ ఇచ్చినప్పుడు టెక్నికల్ ఎక్స్పర్ట్ కమిటీ విజిట్ చేసి వాళ్ళు రిపోర్ట్ ఇవ్వాలా. ఇవన్నీ అయిన తర్వాత క్వాలిటీ కంట్రోల్ డిపార్ట్మెంట్ వాళ్ళు కన్ఫర్మ్ చేయాలా. ఇవన్నీ వైలేట్ చేశారు. ఫర్ ఎగ్జాంపుల్ అందరినీ ఇప్పుడు 1 by 1 తీసుకుంటున్నారు.
మరి అప్పుడు వాళ్ళందరూ కూడా అరెస్ట్ అవ్వాల్సిందేనా?
ఆల్రెడీ కెమిస్ట్లను అదుపులోకి తీసుకున్నారు. ఎందుకు, ఎవరు టెస్ట్ చేశారు? ఆల్రెడీ ప్రొక్యూర్మెంట్ కమిటీలో టెక్నికల్ ఎక్స్పర్ట్స్ కమిటీలో వాళ్ళని విచారణకు తీసుకున్నారు. అంటే ఫర్ ఎగ్జాంపుల్ కాంట్రాక్ట్ ప్రొక్యూర్మెంట్ కమిటీలో రూల్ నెంబర్ 19 అండ్ రూల్ నెంబర్ 20 ఉంది. అందులో కండిషన్స్ మొత్తం డివైడ్ చేశారు. ఫర్ ఎగ్జాంపుల్ ఈ నెయ్యి ఆర్డర్ ఇవ్వాలంటే 800 కిలోమీటర్స్ లోపల ఉన్న సంస్థకి ఇవ్వాలి, ఎందుకంటే నెయ్యి అనేది పెరిషబుల్ ఐటమ్.
అవును,
వీళ్ళు 1500 కిలోమీటర్ల అవతల ఉన్న డైరీకి ఎందుకు ఇచ్చారు? తర్వాత ఏఆర్ డైరీకి ఆర్డర్ ఇచ్చారు అని అనుకుందాం.
అంటే ఉత్తరాఖండ్ నుంచి
ఏఆర్ డైరీలో స్టోరేజ్ కెపాసిటీ 1 మెట్రిక్ టన్నే ఉంది. వీళ్ళకి కావాల్సిన స్టోరేజ్ కెపాసిటీ 1600 మెట్రిక్ టన్స్. తర్వాత ఇది ఆపరేషన్లో
1 మెట్రిక్ టన్ ఎక్కడ, 1600 మెట్రిక్ టన్స్ ఎక్కడ, నక్కకు నాగులో కనుకు తేడా.
అన్ని నేను అందుకే rule number 19 and 20 of the contract agreement total violate చేశారు. అదే కాకుండా వీళ్ళ బ్యాలెన్స్ షీట్ లాస్ట్ 3 years చూసినట్టయితే అసలు ఏం లేదు, రైతుల నుంచి సేకరించింది కానీ వీళ్ళ బ్యాలెన్స్ షీట్ కానీ ఏమీ సపోర్ట్ చేయట్లా. అయినప్పటికీ ఇన్ని అవకతవకలకి పాల్పడమని ఎవరో ఆదేశాలు ఇచ్చి ఉండవచ్చు.
అంటే ఎవరు కనుసన్నల్లో ఇదంతా జరిగింది, ఎవరు చెప్తే ఈ వైలేషన్ జరిగినాయి అనేది పాయింట్ ఇక్కడ.
జరిగింది. ఎస్, పాయింట్ ఇక్కడ. దానివల్ల ఎవరు లబ్ధి పొందారు ఇప్పుడు తేల్చవలసిన అంశం సిట్టు మీద ఉన్నది అది. ఇందులో భాగంగానే వైవి సుబ్బారెడ్డి పిఏని ఇప్పుడు విచారణకు అదుపులోకి తీసుకున్నారు. ఇది తీసుకున్న నేపథ్యంలో వైవి సుబ్బారెడ్డి పిఏ ఏం చెప్తాడు? ఆయన ఎవరు చేయమంటే చేశారు, చేయవలసి వచ్చిందనే చెప్తాడు. మరి అల్టిమేట్గా అంటే మోరల్ రెస్పాన్సిబిలిటీ అనేది అప్పట్లో ఉన్న తిరుమల తిరుపతి దేవస్థానం చైర్మన్ అదే కదా అల్టిమేట్ అథారిటీ.
అవును.
మరి ఆయన కనుసన్నల్లో జరిగినాయి అంటే ఆయన లబ్ధి పొందటం కోసం చేశారా, ఇంకెవరన్నా అంతిమ లబ్ధిదారుడు ఉన్నాడా? ఇంకొక చిన్న లాజిక్ మనం చూసినట్టయితే వీళ్ళు ఆర్డరు 319 రూపీస్, వీళ్ళు కొన్నది 355 రూపీస్. ఎవడన్నా 355 రూపీస్ కొని 319 రూపీస్కి తీసుకుంటాడా? రెండోది, మార్కెట్లో నెయ్యి ప్రజెంట్ 1000 రూపాయలు లేనిది నెయ్యి దొరకట్లేదు, ప్యూర్ నెయ్యి. అటువంటి అప్పుడు ఇంత తక్కువ రేటుకి ఎందుకు తీసుకుంటారు? అంటే లడ్డూలో 365 crores laddu ప్రసాదాల అమ్మకం ద్వారా వస్తున్న తిరుమలకి లడ్డూలో పవిత్రతని, క్వాలిటీని కాపాడవలసిన తిరుమల తిరుపతి దేవస్థానం ఈ అక్రమాలకి పాల్పడాల్సిన అవసరం ఎందుకు వచ్చింది?
ఎస్
ఎవరైనా క్వాలిటీ ఉంటే రేట్ ఎక్కువ ఉంటుంది, కానీ క్వాలిటీ తక్కువ ఉంటే కదా రేట్ తక్కువ ఉండేది.
రేట్ అవును.
మరి ఈ లడ్డూలో ఎందుకు ఇటువంటి చేయాల్సి వచ్చింది? రోజుకి 10,000 లీటర్ల ఆవు నెయ్యి అవసరం పడుతుంది. సో ఇంత పెద్ద ఎత్తున నెయ్యి రిక్వైర్మెంట్ ఉన్నప్పుడు తక్కువ రేటులో తక్కువ క్వాలిటీ ఉన్న నెయ్యి తీసుకోవాల్సిన అవసరం ఎందుకు వచ్చింది? అక్కడ ఏదో మతలబు ఉండి ఉంటుంది అనేది మొదల నుంచి మనం చేసుకుంటున్న డిస్కషన్.
కానీ ఇప్పుడు ఈ మొత్తం వ్యవహారంలో ఇప్పుడు దాకా ఏఆర్ డైరీని కానీ లేకుంటే వాళ్ళ డైరీల మీద చర్యలు తీసుకున్నారు, మీరు అన్నట్టుగా టెక్నికల్ టీమ్స్ని, క్వాలిటీ కంట్రోల్ని, లేదంటే కనుక ప్రొక్యూర్మెంట్ టీమ్, వీళ్ళందరినీ కూడా గ్రిల్ చేస్తున్నటువంటి నేపథ్యంలో నెక్స్ట్ ఇప్పుడు వైవి సుబ్బారెడ్డిని టార్గెట్ చేసి ఆయన్ని గ్రిల్ చేసి లేకుంటే ఆయన కనసన, ఎందుకంటే ఆయనే పూర్తి బాధ్యత, చైర్మన్ ఆయనే కాబట్టి, మరి ఆయన ఏమన్నా కొంత
ఇప్పుడు విచారణ వ్యవస్థ ఎట్లా ఉంటుందంటే, ఫస్ట్లో డైరీకి సంబంధించిన వ్యక్తుల నుంచి కొంత సమాచారం బేసిక్గా ఫైల్ ప్రిపేర్ అయింది. అక్కడి నుంచి నెక్స్ట్ స్టెప్ ఏంటి, అసలు ఇవన్నీ ఆర్డర్స్ అన్ని వైలేట్ చేసి డీవియేట్ చేసి ఆర్డర్ ఎందుకు ఇచ్చారు, ఎవరి ద్వారా ఇచ్చారు, ఎట్లా జరిగింది, సెకండ్ స్టెప్. ఇది అయిన తర్వాత ఇటువంటి పెద్ద మనుషులు వైవి సుబ్బారెడ్డి లాంటి వాళ్ళకి విచారణకు తీసుకుంటే అసలు ఈ డెసిషన్ మేకింగ్ అథారిటీ ఎవరు, ఎందుకు డెసిషన్ తీసుకున్నారు, ఈ వైలేషన్స్ ఎందుకు జరిగినాయి, దీనివల్ల ఎంత లబ్ధి జరిగింది, ఎవరికి లబ్ధి జరిగింది, ఇంకా ఎవరన్నా అల్టిమేట్ బెనిఫిషరీ ఉన్నారా అనే విషయాన్ని పూర్తి స్థాయిలో తేలవలసిన అవసరం ఉంది.
ఎస్. సో ఇప్పుడు ఇది అయిపోయింది. కానీ వైఎస్ఆర్సీపీ అధికారం కోల్పోయిన తర్వాత కూడా ఇప్పటికి కూడా ఇంకా తిరుమలని టార్గెట్ చేసుకొని రాజకీయం చేస్తున్నటువంటి పరిస్థితి.
దానికి ఒక రీజన్ ఉంది. తిరుమలలో కల్తీ లడ్డు విషయంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అనేది ఇమేజ్ మొత్తం పూర్తిగా డ్యామేజ్ అయిపోయింది గతంలో. అంటే అమ్మ తిరుమలలో కల్తీ లడ్డు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అనేది ప్రజల్లో పూర్తి స్థాయిలో వ్యతిరేకత వచ్చింది. ఇప్పుడు ఆ వ్యతిరేకతని పోగొట్టుకోవడం కోసం తిరుపతినే target, target Tirupati, target Tirumala, Tirumala బేసుగానే రాజకీయం చేయాలా, మళ్ళీ తిరుమలలో అంటే అలజడి సృష్టించాలా,
అంటే ఈ ప్రభుత్వంలో కూడా ఏదో తిరుమల మీద జరిగింది అనేది ఒకటి క్రియేట్ చేయాలి.
మేమే బెటరు, తిరుమలలో వీళ్ళు ఇంకా పాడు పనులు చేస్తున్నారు అనేది కుట్ర రాజకీయ వికృత నీచమైన క్రీడ చేయటం కోసం ప్రతిసారి తిరుమల స్థావరం బేస్ చేసుకొని ఒక అలజడి జరుగుతుంది. మీరు ప్రస్తావించినట్టు ఇంట్రోలో మొన్న క్యూ లైన్లో విషయం కావచ్చు, అంతకుముందు కింద త్రొక్కిసలాట కావచ్చు, గోవులు చనిపోని అని ఒక ప్రధానమైన నింద కావచ్చు,
అన్ని ఏది లేని దగ్గర ఏదో ఉందని ఒక కల్పిస్తున్నటువంటి పరిస్థితి.
ఏది అనర్హత లేదు కల్తీకి అనేది. ఇప్పుడు తిరుమల లడ్డు విషయంలో వైవి సుబ్బారెడ్డి అప్పట్లో చైర్మన్ ఉన్నాడు కాబట్టి ఆయన్ని అదుపులోకి తీసుకుని విచారణ చేసిన తర్వాత, ఇలా పిఏ విచారణ అయిపోయిన తర్వాత అసలు లబ్ధిదారులు
అంటే ఇప్పుడు వాళ్ళ దగ్గర డీటెయిల్స్ అని తీసుకొని క్లారిఫికేషన్, కన్ఫర్మేషన్స్ వచ్చినాక నెక్స్ట్ స్టెప్.
లాజికల్ కంక్లూడ్ అవ్వాలి కదా కేసు.
Yes yes
so ఈ విధంగా ముందుకు వెళ్తున్నారు. అసలు లబ్ధిదారులు ఎవరు అనేది వైవీ సుబ్బారెడ్డి ద్వారా తెలిసే అవకాశం ఉంది.
సో మొత్తం ఇప్పుడు తీగ లాగితే డొంక కదులుతున్నట్టుగా అంతా కూడా వ్యవహారం వస్తుంది.
ఖచ్చితంగా ఖచ్చితంగా.
Thank you sir. So మొత్తం మీద tirupati laddu వ్యవహారం కల్తీ కానే కాదు, అసలు నెయ్యే కాదు కాబట్టి మరి ఎవరి కనుసన్నల్లో జరిగింది అనే అంశం మీద ఇప్పుడు ఆయన్ని ఉచ్చు బిగిస్తున్నటువంటి పరిస్థితి. నెక్స్ట్ వైవీ సుబ్బారెడ్డి కూడా ఉచ్చు బిగిసే అవకాశాలు ఉన్నాయి. నెక్స్ట్ తదుపరి అరెస్ట్ కూడా ఉండే ఛాన్స్ ఉందనేది విశ్లేషణ సారాంశం. సో మీరు కూడా తిరుమల లడ్డు వ్యవహారంలో ఏం జరుగుతుంది మీ అభిప్రాయాల కింద కామెంట్స్ తెలియజేయండి. For more videos please watch hashtag.